సర్వమంగళం రామాదీత రామ రామ సగనే కాదు భద్రదేవి
దేవారామో
సర్వమంగళం రామాదీత
రామ రామ
ఏ బాలబైలో
రామ రామ
తల్లి అంటూ
రామ రామ
ఆ గండలంటు దరవాజనమ్మ రామ రామ నల్లున్న తల్లి దాటరా దేవరామ.
రామ రామ
మొగలంటి దరవాజ రామ రామ
రామ రామ
ఏ బాలబైలో
రామ రామ. ఎక్కపన్న స్వామి రంగా జమక జమ లస్కు తప్ప అమ్మాయి నగుమ అందాల తార విజయ శాంతి నా చేతి వచ్చిన కేకు కేక నా ముద్దుల కేక అవ్వని బాధ్యత.
తన భర్త బయటికన్నా రామ రామ తను కూడా రావచ్చనా దేవుని బలబలంతో తల్లి తిరిగిన రామ రామ వందనాలు దేవరామ. ఏ చాపలంటూ తల్లి తిరిగిన రామ రామ.
రామ రామ.
రెడీ?
అయ్యో కుడి పాదము తల్లి గడిగనా రామ రామ కుడి గురువు తల్లి దేవరామ ఎడమ పాదాలు గడిగా రామ రామ ఎడమ గురువు తల్లి చూడనా దేవరామ. ఏ బంగారి గుణతోటి రామ రామ మన తాతగాలు దేవరామ. నిలవెల్లా భర్తకైనా రామ రామ నిలువెల్లా తల్లి చూసనా దేవరామ.
ఆరతి నొక్కు.
ఓ నాదో
ఏందో
ఏందంటివా
ఏం కావాలి? ఏ పొలగాడు వాళ్ళ మమ్మీ అనుకుంటాడా ఏంది?
పిల్లకాయ ఓ నాదో ఏందంటే ఏమని చెప్పను నాదా, ఏదో కాదయ్య నాదా, రోజాన రోజు రోజాన రోజు నేను నీ కాలు అడుగుతాను కానీ
ఏమైంది అలా?
ఒక్కనాడన నీ కాలు అడుగులవాయ, ఒక్కనాడన నీ కాలు అడుగులవాయ. ఎప్పుడు చూసిన నాదా మూటకేసిన మందులు మొమ్మతోనే జీడికి తిరగడ నీ పాదాలు పాడబడి నాదో.
ఆయన ఎట్లంటే మంచి తీరు. నువ్వు కాళ్ళు కడుగు జరిగేది అందుకే నువ్వు ఉక్కి అనుకున్నావా లక్కే అనుకుంటున్నావా? ఊరు కింద తిరిగే పడితే ఊరినే పట్టి పెళ్ళావా?
కాళ్ళు అడిగినోని ఏళ్ళు అడిగినోని ఎక్కడ చూసినా అంటారు
ఎక్కడ చూసావు?
మొన్న
ఎక్కడ?
మొన్న కొత్త కొండ పక్క పట్టు గొల్ల పల్లె కాడ చూడలేదా?
గొల్లపల్లె నిజమే.
చేతుల కెరలేనైనా కాళ్ళ కెరలేనైనా వచ్చి అయ్యలార ఒక్క రూపాయి దాని వేయమని పోతంటే ఆయన మాట ఇన్నగాని వినకుండా ముంగట ముంగట పోతంటే నానా ఆయన మాట వినకుండా మీరు పోతంటే ఆయన చూస్తే చాలా బాధ అనిపించింది, ఆయన చూస్తే చాలా పాపం అనిపించింది.
అవును.
రేపు రేపటికల్లా ఎవరికో తిట్టొచ్చునా, ఎవరి పరిస్థితి తిట్టొచ్చునా అని మీరు పది రూపాయలు చూసిన చేతులేయంగా చేతులకు ఏలు ఊసిన కాళ్ళకు ఏలు ఊసిన చేతులకేమో ఏళ్ళు గిచ్చుడ కాళ్ళకేలు ఒక్కడు లేవు. అప్పుడు అనుకున్నా కదా నాదా, రోజాన రోజు రోజాన రోజు నేను నీ కాలు అడిగినట్టుగా వాళ్ళ ఇంటికాడ ఆయన భార్య ప్రాతాలు కడగవచ్చు, కడగంగా కడగంగా చేతులకు నీళ్ళు కాళ్ళకు నీళ్ళు అడగవచ్చు. ఆమెకేనాడు కడుగు తప్పిందో ఆమెకు తప్పినట్టుగా నాకేడు తప్పదు. ఆమె ఇంటి కాడ కూలర్ కింద కామనుకున్నాడుగా, ఏసి కింద ఎండబండుకుంటాను. ఆయన ఊళ్ళపడి తిరిగి అడుగున్నాడుగా, నువ్వు ఏ పట్టు అడుకుంటావురా ఆ పట్టోడు.
ఆయన ఎట్ట మనిషి పిల్ల, ఆ రోగం నాకత్తే మన కంచం మంచం వేరైతే ఆల్ రౌండ్ బంద్ అయితే ఆకిట్ల కడంతే నాదైతే ఇంట్లో మంచం నీదవుతుంది.
ఓనాదో అగో ఆకింత వండుకోమంటనవా నాదా? కంచ వేరే దిగకంటమని చేసి నేను ఇక్కడ నిన్ను కూర్చుని సాదుకుంటా గాని మంచం వేరైతే నన్ను వదిలిపెట్టి బతికరే నాదు.
మళ్ళా మళ్ళా మొన్నటికన్నా మొన్నటి
పిల్లానికి గట్టగా భయపెట్టించేది ఒక మాటలే గద్దు అనాలి.
ఎట్టరా ఒకటే మాట.
ఒక్కడే మాట. ఏందిరా గుద్దలోడా,
ఇంటికాడ నీ పిల్లవు నీకే భయపడుతుంది, ఆయన పిల్లవు నీకు భయపడతా అదిరా.
ఏమో భయపడతాను మోక తప్పింది.
వాడేమైనా అక్కడికి వచ్చేమో కూడా కోటాడు.
కాయ్ కాయ్.
ఇప్పుడు నేను వచ్చానే
ఓ నాదా,
ఏందో
నిన్ను నేను మాట తిట్టినా, నిన్ను నేను దెబ్బ కొట్టినా ఎందుకు ఎడతాను అంటాను నాదా? ఇప్పటికప్పటికన్నా రవ్వలారా, మొగోనికి కోపం వచ్చి చేతుల కట్టె పట్టుకొని కళ్ళెర్ర వేయంగానే ఆటోలు ఉరికిపోయి రోడ్డుకి లబో దీపం మొత్తుకోవాలి. లబో దీపం మొత్తుకున్నట్టయితే గిసొంటలు గిసొంటలు ఇరుగా పొరగా ఉడుతుంది. నలుగురు కూడినట్టయితే ఏమంటారు ఎరికేనా? ఏ నీకైనా మనిషి వేరే ఎట్టాడు మనిషి వేరేకైనా మనిషి ముండకొడుక ఆడదాన్ని కొడితే మళ్ళీ కొడుతుందా, ఆడదాన్ని తిడితే మళ్ళీ తిడుతుందా అని నలుగురు నాలుగు మాటలు అన్నట్టయితే మొగోని కోపంగా అలా గడిచిపోతుంది. అది ఒకవేళ మొగోనికి కోపం వచ్చినప్పుడు ఆడలు ఎదురుగా నిలబడితే మొగలు అయ్య కొడుకులకి ఇంకిత కోపమేనా? వంగబెట్టి తమ్మక దిమ్మ కనిపించినాక ఏడితే వద్ద తూడితే వద్ద తెస్తావా రమ్మాని భరతానల్లా కుమారి వరాని దేవి నిలబడ నిలబడి తారా నా దరవే నా ప్రాణనాథో.
భార్య భర్తల భవనాలు నిండిల్లా భార్యని కళ్ళ చూసిండు ఆ రాజు. రోజాన రోజు కిల్ల కిల్ల నవ్వుకుంటూ వచ్చి మరి నా పాదాలు కడుక్కొని పైదలుకునేది నా భార్య. ఇవాళ సిలికలాంటి ఒక చిన్న గుచ్చుకునే అవసరాటి ఒక అలు చూపుకునేది కాయలకు వచ్చే మామిడి కడ చిన్న బాయన పూత కొట్టిన మామిడి బుద్ధి చిన్న వచ్చినది. ఇల్లు చూడు, ఇంట్లో ఇల్లాలు చూడు అన్నారు. ఏయ్ ముఖం మార్చిన అమ్మ మొగని కీడు అన్నారు. కొట్టానికి కొమ్ముల బర్రె కీడు. ఇంటి లక్ష్మి అదిగో మరి పందిరి చెప్తుందట, ఆకిలి శృంగారం ఆడదాని శృంగారం చెప్తుందట. మరి మగవాందేమో కష్టం అన్నారు, ఆడదాందేమో ఎగురం అన్నారు. పని చేసి పది మందిని సాదలేము కానీ ఎగురంతో ఇరవై మందిని సాదవచ్చు. నా భార్య ఇవాళ సిలికలు ఆడిపోక చిన్న ఉచ్చుకున్నా అవసరం ఆడిపోక అని చెప్పుకున్నది. ఎందుకొరకు చిన్నవేందో అడుగుతా. మరి భార్య అంటే ఒక కనుగుడ్డు లాంటిది, ఓ భర్త అంటే ఒక కంటిరెప్ప లాంటి వాడు. కనుగుడ్డుకు ఏ బాధ కలిగినా కంటిరెప్ప కాపాడిన విధమన్నారమ్మ. కంటికేమో రెప్పసాటు, కాలికేమో చెప్పు సాటు అన్నారు. గతి లేని సంసారం ఇవ్వచ్చు కానీ మతి కలవని సంసారం చెయ్యలేము. ఎడ్లు బండి ఏకమైతే ఏ గట్టుకైనా గట్టెలు మోస్తాయాట.
మగవాడు ఇంటికి వచ్చేటానికి ఇంట్లో ఉన్న ఇల్లాలు ఎదురుగా వచ్చి కిలుక్కు నవ్వుతే తను చేసిన కట్టంతా పోయి అడవిలో కలుస్తుంది. ఒక్క ఓయిల మూతంత పెట్టకుప్పలు ఇట్లా ఇచ్చింది అనుకో, చేసేందుకు చేయకేందుకు నీ కట్టం పోడు కానీ బాయికాడ పోతే ఆంగితే ఉన్న ఇంట్లో కత్త ఇంట్లో పెన్న ఇట్లున్నది అని పోయి అయ్యే బ్రాండ్ షాప్లో పడతాడు. ఇక అట్లనే అవుతుందా? నైట్ అవుతుంది, నైట్ అయినాక కోటర్ అవుతుంది, కోటర్ అయినాక ఆప్ అవుతుంది, ఆప్ అయినాక పుల్ అవుతుంది. ఇక పుల్ అయినాక అయ్యే నడక చూడాలి. ఇక ఈ కేసీఆర్ ఏ కేసీఆర్ అంత వంకలు వంకలు పోసిండు ఎవరో తీసిండు అనుకుంటే వస్తాడు. అరే మీ లేడీస్ ఆడి మా జెంట్స్ మొత్తం ఖరాబ్ అయిపోతారులే
అంతేనా?
కాదా మరి?
ఈ మొగలంజ కొడుకులు మంచిగా కానీ ఆడోళ్ళే చెడిపోడుతాను.
ఏ మళ్ళా ఏ మీ మహిళా సంఘాలని చూడక మావి కూడా సంఘాలు మొదలవుతాయి ఇక.
అయ్యటలో చూద్దాం కానీ అయింది చూడు, అయింది చూడు.
అలా కోమలిని వెందుకొరకు, కోమలిని వెందుకొరకు చల్ చల్ మగవారో మాట చెప్పాలే బామ, మగవారో చిన్నదానా నీలోనా ఉన్న బాధ బామ, నీలో ఉన్న బాధ నాకు తెలుసాలే బామ, నీలోనా ఉన్న బాధ. సీరలో సీరలో అంటే
ఏమి ఇష్టమైతే లేరు,
ఏ మాత్రం ఇష్టమైతే లేను, ఇష్టమైతే ఇష్టమన్నాను, ఇష్టం కాకపోతే ఈ ఊళ్ళో ఎవరికైనా ఎవరికెందుకు
ఇష్టమైతేనే ఇష్టమను, ఇష్టం కాకపోతే ఈ ఊళ్ళో ఎవరికన్నా పోయిగా.
రైట్ స్వర్గం చేస్తా ఓ నాయన సాపితా.
అవి సమ్మె బాబుకే తోలుదాము, వచ్చిన కాంచెలు దాన్ని ఊరగంట చూస్తాడు. ఆయన కూడా మంచిగా నా కట్టం చేసుకున్నాడు. ఇలా అర్థమైన అనుకోవచ్చు మరి. నీ మీసాలు కూర మీసాలు పెట్టిడు. ఓ నీ నీలో ఉన్న బాధ బామ, నీలో ఉన్న బాధ నీలో ఉన్న బాధ బామా సుభద్రదేవి ఎందుకొరకు చిన్నవేనమ్మ?
బామా సుభద్రాదేవి బామా, ఎందుకు చిన్న పోతివమ్మా?
తల్లి అమ్మవారు కన్న బిడ్డ సుభద్రదేవినమ్మా. తన భరత మగము కళ్ళ చూసింది తన భరత అండండు రారాజు గడవండి సుభాష రాజు దేవి ఎందుకు రకండ బాధపడతానవే మనసులున్న మాట నాతోటి చెప్పవన నాడేనా నాదా ప్రాణేశ్వరకి యాల ధనమన్నో ధాన్యమన్నావు ఎండు బంగారం అన్నమాట నీ నోటికొచ్చింది నాదా. ఎవరి ధనము నాదా, ఎవరి ధాన్యము, ఎవరి ఎండి, ఎవరి ఆస్తులు, ఎవరి పాస్తులు, ఎవరి భూములు, ఎవరి జాగలు, ఎవరి ధనము, ఎవరి ధాన్యము, ఎవరి ఎండి బంగారము అన్నారయ్యా. ధన ధాన్యమైన రోజులకున్నది ధరణి దేవి బాల అన్నారు. మనము కట్టుకున్న నాదా ఈ వస్త్రములు ఎన్ని రోజులకున్నా మెట్టి సాగరి బాలు అన్నారయ్యా. నరమానవునికి అన్నం ఇది ఎన్ని రోజులకున్నది బంద బాలు, ఇది ఎంత మంచిగున్నది ఏనాడుకున్నది కాటి బాలు అన్నారు నాదా. నాదా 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 నా ప్రాణ వల్లభా నాదు ఎందుకొరకంట చిన్నదానము దేవి మనసులున్న మాట నా తోడి భవన నాడేనా నాదా ప్రాణేశ్వర అయ్యారు. ఇప్పటికప్పటికన్నారు ఆడపిల్లల ఇప్పుడు అవతారం ఎత్తిన నాడు ఈ ఆడ తల్లికే కానీ మనసులో ఒక గాని ఒక కోరిక ఉంటది. మగవాళ్ళకేమో ధనం ఉండాలి, ధాన్యం ఉండాలి, ఎండి ఉండాలి, బంగారం ఉండాలి, పది ఎకరాల భూమి ఉండాలి, కంటికి నచ్చిన ఇల్లు ఉండాలి, చేతి నిండా డబ్బు నిల్వకుండాలి. పాలల్ల దల్ల పగదారిన ముంగట పది మందిలో నేను పరువు బతికాలని అనుకుంటాడు మగోడు. మగవాళ్ళ కోరిక గట్ట ఉండదు నాదా. ఆడపిల్లల ఇప్పుడు అవతారం ఎత్తిన నాడు ఆడపిల్లల కోరికలకు వరదాలు వేరు అన్నారమ్మా. ఏడ తల్లికి కాని కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి కాదే నాదు. కాళ్ళ మీద పడ్డ మైల కావాలని అన్నారు. చేతులార పెంచి పెద్ద చేసుకున్న తల్లికి అదృష్టం అనేది దక్కాలి. కొడుకులు అనేది నేను గనాల కోరికలు తీరాలే, నేను బిడ్డల గానాల భ్రమలు తీరాలని అనుకుంటారు ఆడపిల్లలు. ఏ తల్లికే కాని చూడండి తల్లిలార లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలి, ఎడ్డిదే గుడ్డిదే కాని ఒక బిడ్డ ఉండాలని ఉన్నారు. కొడుకులు పుట్టేది ఎందుకనకయ్యా? అవయ్య రాజులు కర్మ తక్కువ ఈ కాలం వచ్చిన నాడు కావాలి మోసేది కాకన్న కొడుకులు అన్నారు.
గల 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 గంట తడవండి అడి కన్న బిడ్డలు కాదే నాదు. ఆడపిల్లలు లేని సావు చావరాదు, వర్త వాడు లేని చేతి ఎయ్యరాదు, సున్నయ్య లేని పెళ్లి ఎయ్యరాదు, మత్తి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం ఎయ్యరాదు, బిడ్డము లేని సున్నం ఎయ్యరాదు అనరమ్మా. అయ్యో నాదాన ప్రాణనాథుడా, ఎట్టంటి నా మాట అనుభయ్యే నాది మాటలే ఇప్పటికప్పటికన్నా మనకు నలుగురు కొడుకులు లేరు, నలుగురు బిడ్డలు లేరు.
బామా
లేక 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 ఒక గారు ఒక కొడుకు, కొడుకు పేరు ఉమాసేన రాజు. ఈడు వడ్డ కొడుకు ఇంటి లోపల ఉండరాదా అని మన కన్న కొడుకు ఒకరికి తోటి కలిగానమ్మే. మన కన్న కొడుకు ప్రేమతోటి పెళ్లి చేసినాం. కొడుకు ఉమాసేన రాజు, కోడలు శశిరేఖ.
శశిరేఖ.
కొడుకు కోడలు ఏడాడు మేడల్లో ఉన్ననాడు ఒకనాడు వందనాడు. ఏ తల్లికే కాని ఎవరికి కాని ఎప్పటికీ లోక మీద మానవుని ఇప్పుడు భూదారి మీద గెలిచినాడు. ఎప్పటికీ ఏ మానవునికి కానీ లోక మీద ఏ మానవునికైనా పానం ఒక్క తీరు ఉంటుందా? మానవ జీవంటే మట్టి బొమ్మతోటి సమానం అన్నారు. కరెంటు బుగ్గ ఎలాంటిదో మానవ జీవితం గడ వంటిది. బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలవదు, మానవుని పొందిన ఎప్పుడు ఎగిరిపోయే తెలవదు. భూమి మీదకి వచ్చిన ఏ మానవుడు కానీ ఎప్పటికి ఎల్లలాక మీద మంచిగా ఉన్నాడే. కన్న తల్లి సుభద్రదేవి కన్న తల్లికి వల్లంటి జ్వరం వచ్చి తల్లి వండుకున్నది ఒక్కరడుతున్న వందున కన్న తల్లి వండుకున్నాడు. అయ్యో అంతంతా పొద్దుకే కొందడల్లా వేళ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.